అనధికారిక హోర్డింగులు, ఫ్లెక్సీలపై హైకోర్టు ప్రభుత్వానికి చురక. హోర్డింగులు, ఫ్లెక్సీలు, బోర్డులు ఏర్పాటుకు అనుమతినిచ్చే విషయంలో నగరపాలక సంస్థలు, పురపాలక సంస్థలు, స్థానిక సంస్థలకు మార్గదర్శనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా విధానాన్ని రూపొందించిందా? వర్షం, బలమైన గాలులు వీచినప్పుడు వాటి వల్ల ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను అందులో పొందుపరిచారా? రాష్ట్రంలో అధికారికంగా ఏర్పాటు చేసిన ప్రచార బోర్డులు, హోర్డింగులు, ఫ్లెక్సీలు ఎన్ని? అనధికారికంగా ఏర్పాటు చేసినవెన్ని? ఇలాంటి వాటిపై అందిన ఫిర్యాదులు ఎన్ని? వాటిలో ఎన్నింటిని పరిష్కరించారు అని హైకోర్టు ప్రశ్నించింది. ఈ వివరాలతో నివేదిక ఇవ్వాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ కుమార్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం ఇటీవల ఉత్తర్వులు ఇచ్చింది. తగిన సమయంలో పిల్పై విచారణ చేపడతామంటూ వాయిదా వేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్రమంగా ఏర్పాటు చేసిన హోర్డింగులు కావచ్చు, బ్యానర్లు కావచ్చు తొలగించడంలో అధికారులు విఫలమయ్యారంటూ డాక్టర్ అగరాల ఈశ్వర్ రెడ్డి అయితే హైకోర్టులో పిటిషన్ అయితే వేశారన్నమాట. పట్టణాలు, నగరాలు ఉన్నది విచ్చలవిడిగా హోర్డింగ్లు ఏర్పాటు చేయడం కాదని ఘాటుగా వ్యాఖ్యానించింది. వాటి వల్ల ప్రజల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు అయితే కలుగుతాయని చెప్పేసి చెప్పింది. తాజాగా జరిగిన విచారణలో సో మొత్తంగా ఏదంటే ప్రభుత్వం వెంటనే హోర్డింగ్లు కావచ్చు, ఫ్లెక్సీ బ్యానర్లు కావచ్చు, ఇవన్నీ తొలగింపై గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చింది. దీంతో కోర్టు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి నుంచి నివేదిక అయితే కోరిందనమాట. సో దీన్ని బట్టి అనధికారికంగా ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా ఫ్లెక్సీ బ్యానర్లు కావచ్చు, హోల్డింగ్లు కావచ్చు పెడితే అవన్నీ కూడా తీసేస్తారన్నమాట ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.